విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అనకాపల్లి శివార్లో ఉన్నాము. సత్యనారాయణపురం ఇది పంచాయతీ వాస్తవానికి, కానీ ఇదంతా కూడా అర్బన్ హౌసింగ్ కిందనే వచ్చింది. ఇది టిడ్కో ఇల్లులు. ఇక్కడ 3300 డబుల్ బెడ్రూమ్ కానివ్వండి, సింగిల్ బెడ్రూమ్ కానివ్వండి, 3300 ఇల్లు నిర్మించారు. ఆల్రెడీ సింగిల్ బెడ్రూమ్ ఇల్లులు అయితే అలాట్మెంట్లు కూడా అయిపోయాయి, కానీ వాళ్ళకి ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటినీ ఎక్కడొక్కడ ఆపేశారు. అందుకనే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కొన్ని నిర్మాణంలో ఉన్నవి కూడా యథాతథంగా ఆగిపోయాయి. ఓ పక్కనేమో లబ్ధిదారుల్ని గుర్తించారు. పాత మున్సిపల్ కార్పొరేషన్ 2006లోనే 1,36,000 కుటుంబాలు సొంతగా ఇల్లు లేవని చెప్పి అనేది విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో చేసిన సర్వేలోని వాళ్ళు నిర్ధారణ చేశారు. ఈ 1,36,000 మందికి మేము ఇల్లులు కట్టి నిర్మించే ఇస్తామని చెప్పని అప్పుడే వాగ్దానం చేసింది ప్రభుత్వం. మరి అప్పటి నుంచి ఇప్పుడు లెక్కేసుకుంటే 14 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మొత్తం ఈ టిడ్కో ఇల్లులు అన్నీ కలిపినా మీకు ఈ అంత 50,000 కూడా ఉండవు. ఇప్పుడు తర్వాత భీమిలి మున్సిపాలిటీని, అనకాపల్లి మున్సిపాలిటీని మరి అటు ఒక 5 పంచాయతీలు, ఇటు ఒక 5 పంచాయతీలను విలీనం చేశారు కార్పొరేషన్లో. కాబట్టి ఇప్పుడు గతంలో అప్పుడు 2006లోనే 1,36,000 కుటుంబాలను గుర్తిస్తే ఇప్పుడు ఈ రోజున 2 లక్షల పైన కుటుంబాలు సొంత ఇల్లు లేకుండా ఉన్నటువంటి ఉన్నాయి. మరి వాళ్ళందరికీ గృహవసతి కల్పించాలి. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదో మేము అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పని అంటున్నారు. ఒక సెంటు పట్టణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో అయితే సెంటును, గ్రామీణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు ఇస్తామంటారు. అది సెంటు ప్రాంతంలో వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోవడం అన్నది సాధ్యం కాదు. ఇలా ఇల్లు నిర్మించి ఇవ్వాలంటే దాదాపు ఈ నగరానికి సంబంధించి, విశాఖ నగరానికి సంబంధించి 2.5 లక్షలు ఇల్లు ఉంటే తప్ప అది సాధ్యం కాదు. కానీ ఇక్కడ నిర్మించిన తర్వాత కూడా ఎన్నాళ్ళు వాటిని పెండింగ్లో పెట్టడం అంటే మరో పక్కన వడ్డీ కూడా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సిపిఐగా మేము డిమాండ్ చేస్తుంది అంటే ఈ నెల 20 నుంచి ఒక ఆందోళన, రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తున్నాం. తక్షణమే ఇల్లులన్నీ కూడా ఎవరినైతే లబ్ధిదారులను గతంలో గుర్తించారో గుర్తించిన లబ్ధిదారులకు వెంటనే వాటిని స్వాధీనం చేయాలి, తర్వాత ఇంకా లేనటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మీరు ఒక సెంటు భూమి ఇస్తామంటే ఆ సెంటు భూమి ఎటు చాలదు కాబట్టి దాన్ని కనీసం 2 సెంట్లకు పెంచాలి. గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లకు తక్కువ లేకుండా ఇవ్వాలి. పట్టణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు భూమి ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల 20 నుంచి దీని మీద పెద్ద ఎత్తున వెంటనే నిర్మించిన ఇల్లులన్నీ కూడా లబ్ధిదారులకి స్వాధీనం చేయాలని చెప్పని, అలాగే మీరు ఇచ్చేటటువంటి ఇళ్ల స్థలాల మీద కూడా అది పట్టణ నగర ప్రాంతాల్లోని 2 సెంట్లకు పెంచాలనే డిమాండ్తోని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా దీన్ని, ఈ ఆందోళనని కొనసాగిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.